Welcome to J S M Truth T V. Anakapalli జిల్లా నర్సీపట్నం మండలం నర్సీపట్నంలో ఈరోజు అన్నా క్యాంటీన్ను స్పీకర్ అయ్యన్న పాత్రుడు సందర్శించడం జరిగింది. అయ్యన్న పాత్రుడు మాట్లాడుతూ ఆగస్టు పదిహేనున రాష్ట్రమంతా అన్నా క్యాంటీన్ను ప్రారంభించడం జరుగుతుందని, దానికంటే ముందు నర్సీపట్నంలో అన్నా క్యాంటీన్ను ప్రారంభించడం జరుగుతుందని చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు, అధికారులు పాల్గొనడం జరిగింది.
ఐదు ఎంత కన్సల్ట్ చేయండి. వేస్ట్ ఆఫ్ మనీ ఎందుకండి? ఆల్రెడీ బిల్డింగ్ ఉంది, అంతా ఉంది. మూడు లక్షలు పెట్టి ఊళ్ళో క్లీనింగ్ చేయించాను. కమిషన్ ఏంటి? మూడు లక్షలు కమ్మి ఊళ్ళో శుభ్రం చేయించుకున్నాను. ఇదేంటి వాళ్ళండి అంటే ఏమవుతుంది తర్వాత కాదు బాబు, రఫ్ రఫ్ టైల్స్ గాడిలో టైల్స్ ఇక్కడ అంటే జారకుండా. అందరికీ నమస్కారం అండి. గత ప్రభుత్వం అన్నా క్యాంటీన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఏ విధంగా మూ మూయించారో మీకు తెలుసు. ఇంచేత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అప్పుడు నేను కూడా మంత్రిగా ఉన్నాను. అన్నా క్యాంటీన్ పెట్టాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాం. ఎందుకు తీసుకున్నామంటే చాలామంది పేదవాళ్ళు ఉన్నారు, ఏ టౌన్లోకి ఏదో పని మీద వస్తూ ఉంటారు, హాస్పిటల్ పని మీద ఏదో పని మీద వస్తుంటారు. వాళ్ళు నిత్యం హోటల్కి వెళ్ళాలంటే కష్టం కాబట్టి అటువంటి వారు అందరికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో కూడా చెయ్యాలని ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది ఆ రోజున. ఆ నిర్ణయం ప్రకారంగా మన నియోజకవర్గంలో కూడా ఇక్కడ అన్నా క్యాంటీన్ రన్ చేసాం, బ్రహ్మాండంగా రన్ చేసాం ప్రభుత్వం ద్వారా. తర్వాత ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదో కక్ష సాధింపు చంద్రబాబు నాయుడు గారు పెట్టారు కాబట్టి మేము ఉంచకూడదన్న నిర్ణయంతో మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా అన్నా క్యాంటీన్లు ఆఫ్ చేశారు. కొన్ని చోట్ల అయితే, కొన్ని ప్రాంతాల్లో అయితే అన్నా క్యాంటీన్ని ధ్వంసం చేసేసారు. ఏంటో కక్ష నాకు తెలియదు, మరి ఎందుకు చేశారో. మరి అప్పటి నుంచి కూడా మళ్ళీ మన ప్రభుత్వం వచ్చేసరి పెట్టాలని నిర్ణయంకి వచ్చాం. నేనైతే నర్సీపట్నంలో మాత్రం అయితే ప్రభుత్వం పెట్టకపో పెట్టకపోయినా గత ప్రభుత్వంలో నేను పెట్టాలని చెప్పి డిసైడ్ చేసుకొని ఒక వ్యాన్ తయారు చేసుకొని ఆ వ్యాన్ మీద ప్రతిరోజు కూడా ఒక ఐదు వందల మందికి రెండు రూపాయలకి భోజనం పెట్టాలని చెప్పి నిర్ణయం తీసుకొని నేనైతే కంటిన్యూ చేశాను. నాతో పాటు చాలామంది రాష్ట్రంలో ఒక ఇరవై ముప్పై మంది ఎమ్మెల్యేలు, ఎమ్మెల్యే క్యాండిడేట్లు అందరూ కూడా చేశారు.
కొన్ని ఇబ్బందులు ఉన్నా నేను కూడా రెండు రూపాయలకి భోజనం పెట్టి రోజు ప్రతిరోజు నర్సీపట్నంలో పెడుతున్నాం ఇప్పుడు వరకు. మళ్ళీ చంద్రబాబు గారు మొన్న ఓ నిర్ణయం తీసుకొని మళ్ళీ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో కూడా అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. దాని ప్రకారంగా మళ్ళీ ఈవేళ ఈ బిల్డింగ్ పూర్తిగా తయారు చేయడం జరిగింది. అయితే రేపు ఆగస్టు పదిహేనో తారీఖు నుంచి అన్నా క్యాంటీన్లు ప్రారంభించాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభించాలని చెప్పి ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది. అయితే నేను స్పీకర్గా ఆగస్టు పదిహేనో తారీఖున పదిహేనో తారీఖు నేను ఉండట్లేదు. అంటే అసెంబ్లీలో నేను జెండా వందనం చేయాలి, అసెంబ్లీలో కంపల్సరీగా వెళ్ళాలి కాబట్టి పదిహేనో తారీఖు నేను ఉండట్లేదు. అంచేత పదిహేను కంటే ముందు ఒక నాలుగైదు రోజులు ముందే ఇక్కడ ఓపెన్ చేద్దామని చెప్పి నేను అనుకుంటున్నాను. ఆర్డీఓ గారు అంతా కూర్చొని మాట్లాడి మా నాయకులను కూర్చొని, అంటే ఈ ఆషాఢ మాసం ఏదో ఉంది ఇప్పుడు మంచిది కాదు కాబట్టి ఆషాఢ మాసం అయిపోయిన వెంటనే పదిహేనో తారీఖు కంటే ముందు ఐదో తారీఖునో ఆరో తారీఖున మంచిది చూసుకొని మన నర్సీపట్నం ముందుగానే ఓపెన్ చేస్తానని చెప్పి పదిహేనో తారీఖున ఉండట్లేదు కాబట్టి.